యుగం అంటే రెండు సంఘటనల మధ్య ఉండే ఒక పీరియడ్ లేదా కొంతకాలం లేదా సమయం లేదా ఒక దశ. యుగాది లేదా ఉగాది అంటే ఒక సంవత్సర కాలం యొక్క ఆరంభం. అలాగే యుగాంతం అంటే ఆ పీరియడ్ యొక్క అంతం. అలాగే భూమి పుట్టుక మరియు అంతముల మధ్య ఉన్న సమయాన్ని కూడా ఒక యుగం అంటారు. భూమి యుగారంభం మరియు యుగాంతం అంటే భూమి పుట్టుక మరియు అంతం అని అర్థం. ధ్యాన యుగం అంటే ధ్యాన విద్య మొదలుపెట్టి పూర్తి చేసే సమయం. ధ్యాన యుగాన్ని కూడా మళ్ళీ నాలుగు యుగాలుగా అంటే నాలుగు దశలుగా లేదా నాలుగు తరగతులుగా విభజించి వాటికి శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ అని పేర్లు పెట్టారు. ఆ విభజన సాధకుడు చేసే ధ్యాన సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. యోగం అంటే రెండు విడివిడిగా ఉన్నాయి అనుకుంటున్న ఆత్మశక్తిని మరియు పరమాత్మను లేదా విశ్వశక్తిని ఒకటిగా అంటే ఒకే శక్తిగా గుర్తించడం. ఇది నిజమే కదా, ఎందుకంటే విశ్వంలో ఉన్న ప్రతి శక్తి కూడా విశ్వశక్తి నుండి వచ్చిందే మరియు చివరికి అందులోనే కలిసిపోతుంది కదా. కలియుగం అంటే శూద్రయుగం, అంటే అది ధ్యానంలో మొట్టమొదటి దశ. అలాగే ద్వాపరయుగం, త్రేతాయుగం మరియు సత్యయుగములు అంటే వరుసగా వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు. ఈ నాలుగు దశలలో కూడా ప్రతి దశలో ఎంతో కొంత ఆత్మశక్తి మరియు విశ్వశక్తి వేరువేరు అనే భ్రమను కల్పిస్తాయి. నాలుగవ దశ అయిన సత్యయుగం అంటే బ్రాహ్మణ దశ కూడా దాటిన తరువాతే సాధకుడు తానే లక్షణాలతో పోలిస్తే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గ్రహిస్తాడు. అప్పుడు శాశ్వత శాంతి ఆనందాలను అనుభవిస్తాడు. కలియుగంలో అంటే శూద్రయుగంలో ఉన్న యోగ సాధకుడు తనలో ఆత్మ ఉంది అని కూడా గుర్తించలేడు. అతను యోగుల సమక్షంలో ఉండడం వలన వారిలోని మంచి గుణాలను, మంచి ప్రవర్తనను గమనిస్తూ తనలో అవి లేకపోవడాన్ని కూడా గుర్తిస్తాడు. తర్వాత తనలోని చెడును తీసివేస్తూ మంచి గుణాలను సంపాదించుకోవడానికి అంటే సంపద పెంచుకోవడానికి చేసే ప్రయత్నమే వైశ్యదశ. తర్వాత అతను ధ్యానం చేస్తూ తాను కూడా యోగిలాగా మారవచ్చు అని తెలుసుకొని తాను కూడా ధ్యానం చేస్తూ క్షత్రియ మరియు బ్రాహ్మణ యుగములు అంటే దశలను దాటిన తర్వాతే అతడికి యోగం జరుగుతుంది. అంటే విడిగా ఉన్న పరమాత్మ మరియు ఆత్మలు రెండు కలిపి చూడబడతాయి.
విశ్వశక్తి నుండి వచ్చిన ఆత్మశక్తి అందరి శరీరాల్లో ఉంది మరియు అందరూ నేను అని తనను తాను సూచించుకునే శక్తి అది. ప్రాథమిక మనసును లేదా మూడు బాధ్యతల పుస్తకమును చదివిన ఆత్మశక్తి అంటే చిత్రపటంలో చూపించిన ఏ ప్లస్ బి జ్ఞానేంద్రియాలు గల శరీరంతో ఎఫ్ అంటే ప్రపంచమును అనుభవించగా పుట్టిందే జ్ఞాపకాల పుస్తకం లేదా ద్వితీయ మనసు అంటే చిత్రపటంలో చూపించిన సి ప్లస్ డి. అవి పుట్టిన తరువాత A plus B C plus డిలను కలిసిన తరువాతే జ్ఞానేంద్రియాలు గల శరీరంతో ప్రపంచాన్ని అనుభవిస్తూ సి ప్లస్ డిని మరింతగా బలపరుస్తుంది. ఆత్మ అంటే ఏ మూడు బాధ్యతల పుస్తకమును మరియు జ్ఞాపకాల పుస్తకం పుస్తకంలోని సి అంటే అహమును పొంది తర్వాత డిను చదివి అందులో సూచించిన విధంగా శరీరాన్ని ఉపయోగించుకుంటూ ప్రపంచ అనుభవాల్ని పొంది వాటి సారాంశాన్ని ద్వితీయ మనసులో జ్ఞాపకాలుగా రాస్తుంది. మరి పరమాత్మ ఎవరు అంటే ఏ శక్తి అయితే తన నుండే అన్ని రకాల శక్తులను మరియు పదార్థాలను సృష్టిస్తుందో, ఏ శక్తి అయితే పదార్థాన్ని శక్తిగా మారుస్తుందో మరియు శక్తిని పదార్థంగా మారుస్తుందో అదే విశ్వమంతా వ్యాపించిన విశ్వశక్తి, అదే పరమాత్మ. విశ్వంలో కనబడుతున్న అన్ని నక్షత్రాలు, గెలాక్సీలు, మిల్కీవేలు, సూర్యుడు, చంద్రుడు, భూమి లాంటి అన్ని గ్రహాలు కూడా పదార్థాలే. విద్యుత్ శక్తి, పరమాణు శక్తి, అయస్కాంత శక్తి, ప్రాణశక్తులను సృష్టిస్తుంది విశ్వశక్తియే. మనిషి శరీరం ఉన్న శరీరంలో ఉన్న ప్రాణశక్తియే ఆత్మశక్తి. ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మశక్తి పదార్థ ప్రపంచమును అనుభవించగా పుట్టిన సి ప్లస్ డిలే తర్వాత కాలంలో ఆత్మకు శత్రువులు అవుతాయి. అప్పుడు విషాదంలో ఉన్న ఆత్మ ధ్యానం చేస్తూ వాటిని వదిలిపెట్టడమే మోక్షం లేదా స్థితప్రజ్ఞ. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.